భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు, విశ్లేషకులు, మాజీ ఐపీఎస్ అధికారి, సిబిఐ మాజీ JD Lakshminarayana గారు. లక్ష్మీనారాయణ గారు నమస్తే సార్. లక్ష్మీనారాయణ గారు, రేవంత్ రెడ్డి పాలన ఏడాది ముగిసింది, కాంగ్రెస్ పాలన ఒక రకంగా కాంగ్రెస్ పాలన ఏడాది ముగిసింది. ఈ ఏడాది పాలన చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తోంది? ముందుగా మీ కామెంట్ ఏంటి?
యాక్చువల్గా ఏదైనా విశ్లేషణ చేసేటప్పుడు మూడు అంశాల నుంచి మనం విశ్లేషణ చేపట్టాలి. మొదటిది వచ్చేసి రాజకీయం, రెండవది వచ్చేసి సోషల్, ఆ తర్వాత ఎకనామిక్. ఈ మూడు రంగాల నుంచి మనం విశ్లేషణ చేయడం చాలా అవసరం. అంటే రాజకీయ, సామాజిక మరియు ఆర్థిక రంగాల నుంచి వీటిని విశ్లేషించుకుంటూ వెళితే, మొదట రాజకీయ విధానంలో మనం కనుక విశ్లేషిస్తే రెండు వేల ఇరవై మూడో ఎలక్షన్లో ఒకసారి తీసుకుంటే యాక్చువల్గా మనకు ఈ ఎన్నికలు ఏవైతే జరిగాయో ఆ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ చాలా మటుకు కొన్ని హంగ్ అసెంబ్లీగాను, కొన్ని అయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వస్తుందని వాళ్ళందరూ కూడా ప్రతిపాదించారు. సో ఫైనల్ గా అరవై నాలుగు సీట్లతో కాంగ్రెస్ విజయం సాధించింది. ఆ తర్వాత మీరు ముప్పై తొమ్మిది సీట్లలో బీఆర్ఎస్, ఎనిమిది బీజేపీ, ఆ తర్వాత ఏడు మజ్లిస్, ఆ తర్వాత ఒకటి కమ్యూనిస్ట్ పార్టీ. సో వీటన్నింటినీ కలిపి ఈ విధమైన ముందు జరిగింది. యాక్చువల్ గా ఏంటంటే ఇది రేవంత్ రెడ్డి గారు పొలిటికల్ గా ఈ ఒక సంవత్సరంలో చాలా నిలదొక్కున్నారు అనుకున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే మీరు చూసుకుంటే మొదట కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇది ఎక్కువ రోజులు నిలబడదు, ఇది త్వరలోనే వీళ్ళు ఇంటర్నల్ ఫైట్స్ జరిగి వీళ్ళందరూ కూడా విడిపోతారు అన్న ధోరణి ఒకటి వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఈ ఒక్క సంవత్సరం మీరు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కన్సాలిడేషన్ దిశగా వెళ్ళింది. ఎందుకంటే కాంగ్రెస్ లో చాలా మంది ముఖ్యమంత్రి అభ్యర్థులు కూడా చాలా మంది ఉన్నారు ఇందులో. అయినా కూడా ఈ ఒక్క సంవత్సర కాలంలో అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళినట్టు మనం చూడొచ్చు. రేవంత్ రెడ్డి గారు ఒక నాయకుడిగా ఆయన ఆయన పొజిషన్ కూడా స్థిరం చేసుకున్నారని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా ఒక సంవత్సర పాలన మనం అనలైజ్ చేస్తే అందులో రాజకీయంగా ఈ పార్టీ నిలదొక్కుంది. ఆ తర్వాత వచ్చేసి బీఆర్ఎస్ నుంచి ఒక పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇందులో వచ్చి జాయిన్ అయ్యారు.
అవును.
పది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎమ్మెల్సీలు వచ్చి ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా A P high court sorry Telangana high court కూడా వెళ్లడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఆ సందర్భంగా సింగిల్ జడ్జి వచ్చేసి స్పీకర్ నాలుగు వారాల్లో ఈ విషయాన్ని తేల్చాలని చెప్తే తర్వాత డివిజన్ బెంచ్ ఏదైతే ఉందో వారు స్పీకర్ తగినంత సమయం తీసుకొని దీన్ని పరిష్కరించాలని చెప్పడం జరిగింది.
అవును.
కాబట్టి పొలిటికల్ యాంగిల్ నుంచి చూసి కూడా గవర్నమెంట్ స్టేబుల్ గానే ఉంది. ఆ తర్వాత ఈ విషయం వల్ల పెద్ద ప్రభావం ఉండకపోవచ్చు. ఆ విధంగా ఒక నాయకుడిగా ఆయన నిలదొక్కున్నారు. ఎందుకంటే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ లో జాయిన్ అవ్వడం జరిగింది.
సో ఆ తర్వాత నుంచి ఆయన ఒక, ఎందుకంటే కేసీఆర్ గారికి ధీటుగా మాటల్లో కానీ ఆ విధంగా ప్రజల్లో మమేకం అవడంలో కానీ తనకంటూ ఒక ఉనికిని ఆయన ఏర్పాటు చేసుకుని కాంగ్రెస్ విజయాన్ని ఆయన ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఆ విధంగా చూసుకుంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతమైంది. ఆ తర్వాత ఒక లీడర్ గా రేవంత్ రెడ్డి గారు కూడా తన స్థానాన్ని ఇంకా పదిలపరుచుకున్నారని రాజకీయంగా ఈ విశ్లేషణ మనం చేయొచ్చు. తర్వాత మనం సామాజిక అంటే సోషల్ అనాలిసిస్ చూస్తే అందులో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏ ప్రభుత్వమైనా విద్యకి ఏం చేసింది, వైద్యకి వైద్యానికి ఏం చేసింది, తర్వాత వెల్ఫేర్కి సంక్షేమానికి ఏం చేసిందని మనం అనలైజ్ చేయాలి. సో మొట్టమొదటిసారిగా విద్య గురించి వద్దాం. సో విద్యను గురించి మనం తీసుకుంటే డిఎస్సి ద్వారా సుమారుగా పదకొండు వేల టీచర్ల భర్తీ చేశారు రికార్డ్ టైంలో. ఇదొకటి మనం ఈ ఒక సంవత్సరంలో గుర్తించాల్సిన విషయం. సుమారుగా అయితే పదకొండు వేల అరవై రెండు టీచర్లను భర్తీ చేశారు. తర్వాత విద్యారంగంలో చాలా రోజుల నుంచి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ గురించి చాలా చాలా కాలం నుంచి పెండింగ్ ఉండింది ఇష్యూ.
అవును.
కానీ ఎటువంటి న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా ఈ ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అన్నది సజావుగా జరిగిపోయింది ఒక సంవత్సర కాలంలో మీరు గమనిస్తే. తర్వాత welfare hostel, social welfare hostels ఉన్నాయి మన దగ్గర. అందులో మీరు సుమారుగా ఏడు లక్షల అరవై ఐదు మంది విద్యార్థులు అందులో ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ డైట్ ఛార్జెస్ అని, కాస్మెటిక్ ఛార్జెస్ అని వీటి గురించి కూడా చాలా రోజుల నుంచి డిమాండ్ ఉండింది, ఇది పెంచాలి అని. యాక్చువల్గా మీరు మూడవ తరగతి నుంచి ఏడవ తరగతి తీసుకుంటే వాళ్ళ డైట్ ఛార్జెస్ సుమారుగా నలభై శాతం పెంచారు. తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నది పదమూడు వందల ముప్పై. అదేవిధంగా ఎనిమిది నుంచి పది తరగతి చదువుతున్న పిల్లలకు పదకొండు వందల నుంచి పదిహేను వందల నలభై, ఇంటర్ పీజీ చదువుతున్న విద్యార్థులకు పదిహేను వందల నుంచి ఇరవై ఒక్క వందల దాకా చేయడం జరిగింది. అంటే సుమారుగా నలభై శాతం పెంపు అన్నది మనం చూసాం.
అవును.
అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ తీసుకున్నా కూడా అవి యాభై ఐదు రూపాయల నుంచి నూట డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల డెబ్బై ఐదు ఇది అమ్మాయిలకైతే చేశారు. అబ్బాయిలకైతే అరవై రెండు రూపాయల నుంచి నూట యాభై రెండు వందల రూపాయల వరకు చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా విద్యారంగంలో ఈ మూడు విషయాలు. తర్వాత రెండు వేల రెండు ఇరవై రెండు నుంచి డిఏ పెండింగ్ ఉండింది అందరికీ, టీచర్స్ కి వాళ్ళకి ఐదు ఇన్స్టాల్మెంట్స్ డిఏ పెండింగ్ ఉండింది. అందులో ఒక ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేశారు ఈ కాలంలో.
హలో.
అకునూరు మురళి గారిని దానికి అధ్యక్షులుగా నియమించి, అంటే విద్యా విధానంలో ఏ విధమైన మార్పులు రావాలి అన్న దాని గురించి తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం అన్నది కూడా ఒక ముఖ్యమైన డెవలప్మెంట్. ఆ తర్వాత అందరము చాలా మంది డిస్కస్ చేసుకున్న విషయం తెలంగాణ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఏర్పాటు గురించి.
అంటే పీపీపీ మోడల్లో ఈ తెలంగాణ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. మొదటి సంవత్సరంలో సుమారుగా ఒక రెండు వేల మందికి ఇందులో తర్ఫీదు ఇవ్వాలి. ఆ తరువాత ప్రతి సంవత్సరానికి సుమారుగా ఇరవై వేల మందికి ఇందులో ట్రైనింగ్ ఇవ్వాలి అన్నది పదిహేడు కోర్సుల్లో. ఇది చాలా ముఖ్యమైన డెవలప్మెంట్ మీకు విద్యా ఉపాధి రంగాల్లో. ఎందుకంటే ఇంతమంది విద్యార్థులు విద్యను పొందుతూ వాళ్లకు తగినన్ని నైపుణ్యాలు లేకపోవడం వల్ల వాళ్లకు ఎంప్లాయబిలిటీ లేకపోతుంది.
అవును.
సో దాన్ని గుర్తించి ఈ పీపీపీ మోడల్లో తెలంగాణ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఏర్పాటు నిర్ణయం. ఆ తరువాత ముఖ్యంగా ఇందులో డిగ్రీ కోర్సులు మూడు నుంచి నాలుగు సంవత్సరాల డిగ్రీ కోర్సులు, ఒక సంవత్సరం డిప్లొమా కోర్సులు, మూడు నాలుగు నెలల సర్టిఫికేట్ కోర్సులు ఏర్పాటు చేయాలి పదిహేడు కోర్సుల్లో. ముఖ్యంగా ఫార్మా రంగంలో, కన్స్ట్రక్షన్ లో, తర్వాత బ్యాంకింగ్, ఈ కామర్స్, రిటైల్ రంగము, యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్, గేమింగ్, ఏవైతే స్కిల్స్ ప్రస్తుతం ఉన్న ప్రపంచానికి కావాలో ఆ స్కిల్స్ అందిస్తూ ఈ విధంగా ఒక ఏర్పాటు చేయడం, తర్వాత ఆనంద్ మహీంద్రా గారిని దానికి ప్రముఖులుగా నియమించడం, ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ డిస్కషన్ కు దారితీసింది ఇందులో.
అవును.
ఆ తర్వాత మీరు చూసుకుంటే ఆరు భరోసాలు, సిక్స్ గ్యారంటీస్ అని వచ్చారు.
అవును, Super six
Super six super six అటు సైడ్ అనుకుంటారు ఆంధ్రప్రదేశ్ లో, ఇక్కడ ఆరు గ్యారంటీలు అన్నట్టుగా వచ్చారు. అందులో వారు ఏం చెప్పారంటే ప్రతి మండలంలోనూ ఒక రెసిడెన్షియల్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు అందులో
integrated residential school. Yes sir.
integrated residential schools. So ఇప్పుడు ఇందులో ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి, నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయాలన్నది ఇప్పుడు ఏర్పాటు చేసుకున్న నిర్ణయం. ఇందులో ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇవన్నీ కూడా కలిపి ఒకే ప్రాంగణంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్. ఎందుకంటే పిల్లలు రకరకాలుగా డిస్ట్రిబ్యూట్ అవడం వల్ల వారిలో ఆ విధమైన భేదభావాలు ఇవన్నీ కాకుండా అందరం కలిసి ఉండే ధోరణిలో ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయడం నిర్ణయం తీసుకున్నారు. అవి I think రెండు సంవత్సరాల్లో ఇవన్నీ కూడా మొదలవుతాయి. సుమారుగా ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్ లో దీన్ని ఏర్పాటు చేస్తారన్నది మనం చదివిన విషయం.
అవును.
దీనికి మేము సూచించింది ఏంటంటే గవర్నమెంట్ కి దీనిలో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకు కూడా ఇందులో మీరు వసతి కల్పించండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది మేము. ఎందుకంటే అందరూ కలిసి ఉండాలి. పిల్లలు పిల్లలు ఎప్పుడు కూడా ఆ చిరుతనంలోనే ఈ విధంగా వాళ్ళలో భేదభావాలు లేకుండా అందరూ ఒక చోట చదవడం అన్నది చాలా ముఖ్యం. కాబట్టి ఆ విధమైన ఒక చిన్న సవరణ చేయమని కూడా మేము సూచించడం జరిగింది. సో ఇవన్నీ కూడా పాజిటివ్ సైడ్ గా మీరు విద్యను చూసుకుంటే ఇవన్నీ పాజిటివ్ గా జరిగిన డెవలప్మెంట్స్. అదే విద్యారంగంలో జరిగిన వేరే డెవలప్మెంట్స్ చూద్దాం. సుమారుగా ఈ సంవత్సర కాలంలో ఆరు వేల రెండు వందల పదమూడు స్కూల్స్ ను మూసివేయడం జరిగింది, గవర్నమెంట్ స్కూల్స్. యాక్చువల్ గా గత బీఆర్ఎస్ ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే ఇంకా రెండు వందలు ఎక్స్ట్రా ఎక్కువగా స్కూల్స్ మూసివేయడం.
స్కూళ్ళు మూసేశారు.
తర్వాత ఏంటంటే బడ్జెట్ లో పదిహేను శాతం బడ్జెట్ మేము విద్య విద్యకు కేటాయిస్తామన్నారు. కానీ ప్రస్తుత బడ్జెట్ ను మీరు అనలైజ్ చేస్తే ఏడు పాయింట్ ఐదు శాతం మాత్రమే బడ్జెట్ కేటాయింపులు జరిగాయి. తర్వాత ఫీ రీయింబర్స్మెంట్ అన్నది కూడా చాలా రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్ ఉంది. సో అది ఇంకా కొనసాగుతూనే ఉంది. మొన్న కూడా మీరు చూస్తే కొన్ని కాలేజీలు మూసివేయడం కూడా జరిగింది, వాళ్ళ ప్రొటెస్ట్లు కూడా చేయడం జరిగింది. తర్వాత అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం అని మొదలు పెట్టడం జరిగింది. అంటే ఇది యాక్చువల్ గా తమిళనాడు నుంచి ఆ మోడల్ చూసి అక్కడ ఇది ఫాలో అప్ చేయడం జరిగింది. కానీ ఈ సీఎం బ్రేక్ఫాస్ట్ పథకానికి కూడా సమాప్తి పలకడం జరిగింది. తర్వాత మీరు ఆ ఆరు గ్యారంటీలు చూస్తే అందులో విద్యా భరోసా కార్డు అని మేము ప్రతి విద్యార్థికి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తామని కూడా ప్రకటించారు.
అవును అవును.
అది ఇంకా రాలేదు. ఎందుకంటే రాబోయే కాలంలో మేము ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా అమలు చేస్తామని I think నిన్న మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఎక్కడ మాట్లాడుతుంటే నేను విన్నాను. ఏవైతే చేశామో మిగతావి వచ్చే రెండు సంవత్సరాల్లో ఇది అమలు చేస్తాం. కాబట్టి విద్యాశాఖలో మీరు చూసుకుంటే విద్యా భరోసా కార్డు ఏదైతే చెప్పారో అది. కాబట్టి ప్రస్తుతం విద్యారంగంలో ఏమేమి ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఎంప్లాయ్ నిన్న కొంతమందితో మాట్లాడాను.
ఓకే
వాళ్ళ ముఖ్యమైనది ఏంటంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో టీచర్స్ కి అవి చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వాటిని ఇవ్వాలి.
ఓకే
తర్వాత జూలై ఇరవై మూడు నాటికి కొత్త పిఆర్సీ వేయాలి, పే రివిజన్ కమిషన్, కాబట్టి అది కూడా వేయలేదు కాబట్టి అది వేయాలి. తర్వాత సర్వీస్ రూల్స్, ముఖ్యంగా జిల్లా పరిషత్తు ప్రైవేట్ టీచర్స్ కి సర్వీస్ రూల్స్ అన్నవి మూడు దశాబ్దాలుగా పెండింగ్ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా చేయాలని. తర్వాత బిఎడ్ కాలేజెస్ లో స్టాఫ్ కొరత చాలా ఎక్కువగా ఉందని చెప్పి వాళ్ళు చెప్పిన విషయం బిఎడ్ కాలేజెస్ లో. ఆ తర్వాత అనేక డిఈఓ ఎంఈఓ పోస్టులు వేకెంట్ గా ఉన్నాయన్నది వారి ఎక్స్పెక్టేషన్స్.
ఓకే
సో విద్యారంగంలో చూసుకుంటే ఈ విధంగా పాజిటివ్ ఏంటి, నెగటివ్ ఏంటి, టీచర్లు మరియు వాళ్ళ స్టాఫ్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అన్నది మనం చూడాల్సిన అంశం.
రైట్.
తర్వాత ముఖ్యంగా యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్స్ కూడా రీసెంట్ గా నియామకం చేయడం జరిగింది.
దాదాపు దాదాపు అన్ని యూనివర్సిటీలకి నియామకాలు పూర్తయినట్టు.
అన్ని యూనివర్సిటీలో కూడా నియామకాలు జరిగాయి, అది కూడా మనం పాజిటివ్ గా మాట్లాడుకోవచ్చు.
రైట్. JD లక్ష్మీనారాయణ గారు, ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఎకానమీ, అలాగే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్, ఉద్యోగాల కల్పన, అలాగే పథకాల అమలు, ఈ అంశాలన్నిటికి సంబంధించి కూడా ఖచ్చితంగా మనం మాట్లాడదాం.
సో తర్వాత ఇప్పుడు
ఈ ఏడాది పాలనపై మీరు ఎన్ని మార్కులు వేస్తారనేది కూడా ఖచ్చితంగా తెలుసుకుందాం ప్రోగ్రెస్ రిపోర్ట్లో. కాంగ్రెస్ ఏడాది పాలనపై Ten TV నిర్వహిస్తున్న కాన్క్లేవ్కు తిరిగి స్వాగతం. JD Lakshminarayana గారితో విశ్లేషణ కొనసాగుతుంది. JD Lakshminarayana గారు చాలా అంశాలు మాట్లాడారు, విద్యారంగం, అలాగే వెల్ఫేర్, రాజకీయంగా ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అని. ప్రధానంగా ఎకానమీకి సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా గత ప్రభుత్వం మిగిల్చిన అప్పులన్నీ మొత్తం లెక్కలతో సహా వివరించే ప్రయత్నం చేశారు.
ఆ తర్వాత వివిధ కార్పొరేషన్ ద్వారా చాలా అప్పులు చేశారు, ఆర్థిక భారాన్ని మిగిల్చి వెళ్ళిపోయారని పదే పదే ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఇప్పుడు విపక్షాలు మాట్లాడుతుంది ఏంటంటే మేము అప్పులు చేశామని ఎత్తి చూపుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే లక్ష కోట్లు అప్పు చేశారని ప్రతిపక్షాలు లేవనెత్తుతున్నాయి. అంటే ఆర్థిక క్రమశిక్షణ, సంపద సృష్టి, ఈ రెండు విషయంలో రేవంత్ రెడ్డి సర్కారుపై కానీ కాంగ్రెస్ పార్టీ పాలనపై కానీ మీ కామెంట్ ఏంటి?
యాక్చువల్ గా మనం చూసుకుంటే క్రమక్రమంగా దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ కూడా ఉచితాల మీద ఎక్కువగా జోరిస్తున్నాయి. ఉచితాల మీద ఎక్కువగా జోరు ఇవ్వడం, మీరు యాక్చువల్ గా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు సిక్స్ గ్యారంటీస్ అని ఇచ్చారు. అందులో ముఖ్యంగా తీసుకుంటే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని, తర్వాత గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇస్తామని, తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పారు.
అవును.
వీటిలో చూసుకుంటే గ్యాస్ సిలిండర్స్, తర్వాత ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అన్నది వారు ఇవ్వడం జరిగింది.
అవును,
దానికి సుమారుగా మూడు వేల ఏడు వందల కోట్ల దాకా ఖర్చు చేయడం జరిగింది.
రెండు అమలు అవుతున్నాయి
యా తర్వాత వచ్చేసి వాళ్ళు చెప్పింది రైతు భరోసా. రైతు భరోసా కూడా పదిహేను వేల రూపాయలు ఎకరానికి, తర్వాత రైతులకి, తర్వాత కౌలు రైతులకి ఇస్తామని, తర్వాత పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతు కూలీలకి, ఆ తర్వాత బోనస్ గా ఐదు వందల రూపాయలు ప్యాడీ ఏదైతే మనం ధాన్యం పండిస్తున్నాం, వరి పండిస్తున్నామో దానికి ఇస్తామని చెప్పారు.
వడ్లకి.
I think ఈ బోనస్ అన్నది మొదలు పెట్టారు. యాక్చువల్ గా బోనస్ అన్నది మొదలైంది.
అవును
ఆ తర్వాత గృహజ్యోతి అని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా రెండు వందల యూనిట్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తామని, తర్వాత నాలుగవది వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు
అవును, ఆల్రెడీ అది అమల్లోకి వచ్చింది. గృహజ్యోతిని ఆల్రెడీ అమల్లోకి తీసుకొచ్చారు.
ఆల్రెడీ అమలు అవుతుంది.
అవును
తర్వాత ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో వారికి రెండు వందల యాభై చదరపు గజాల ప్లాట్ ను అలాట్ చేస్తామని, తర్వాత ఎవరైతే ఇళ్లు లేవో వాళ్ళకి ఇంటి సైటు, తర్వాత ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నది అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత యువతరం కోసం వాళ్ళు చెప్పింది ఏంటంటే విద్యా విద్యా భరోసా కార్డు, ఇంతకుముందు నేను మాట్లాడాను దాని గురించి, ఐదు లక్షల రూపాయలు విద్యార్థికి.
అవును.
తర్వాత of course Telangana international schools మండల్లో అన్నారు. ఆ తర్వాత వచ్చేసి అది ప్రతి నియోజకవర్గంలో చేశారు.
గృహజ్యోతి.
తర్వాత చేయూత కింద నాలుగు వేల రూపాయల మంత్లీ పెన్షన్ సీనియర్ సిటిజన్స్ కు, తర్వాత ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు చేస్తామన్నది వాళ్ళు ప్రధానంగా మాట్లాడిన ఆరు భరోసాలు. ఇందులో మీరు యాక్చువల్ గా తీసుకుంటే అప్పుల గురించి మాట్లాడారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ ఒక సంవత్సరంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు అప్పుగా తీసుకున్నాం, కానీ దానికన్నా ఎక్కువగా అరవై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు అంటే ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి మేము చెల్లించాం అని వాళ్ళు చెబుతున్నారు. అంటే తీసుకున్న దానికన్నా మేము చెల్లించింది ఎక్కువ అని సుమారుగా పన్నెండు వేల కోట్ల దాకా అడిషనల్ గా మేము చెల్లించామని చెబుతున్నారు. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇందులో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చే పథకం ఇంకా మొదలవ్వలేదు.
అవును.
మీరు యాక్చువల్గా మహారాష్ట్రలో చూసుకుంటే లాడ్లీ బెహన్ అని ఒక కార్యక్రమం ఉంది. దానికి సుమారుగా అక్కడ పదిహేను వందల రూపాయలు ప్రతి ప్రతి నెల.
అవును
దాన్ని ఇప్పుడు రెండు వేల ఒక వంద రూపాయలు చేస్తామని ఇప్పుడు మహాయుతి ప్రభుత్వం ప్రకటించి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చారు.
అవును, అది కూడా బాగా ఎఫెక్ట్ చూపించింది అధికారంలో రావడానికి.
ఆ పది ఆ అదే ఆ చాలా ప్రపంచం, మహిళలు చాలా పెద్ద సంఖ్యలో ఓటు వేశారు. సో ఇప్పుడు ఆ పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికే వారికి సుమారుగా నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అవుతుంది సంవత్సరానికి. ఇప్పుడు అదే రెండు వేల ఒక వంద ఇచ్చేసరికి ఎంత అవుతుందో ఆలోచించండి. కాబట్టి ఇక్కడ కూడా ఈ రెండు వేల ఐదు వందలు ఇచ్చే పథకం, తర్వాత రైతు భరోసా కూడా ఇంకా అమలు అవ్వలేదు.
అవును.
రైతు భరోసా కూడా త్వరలో అమలు చేస్తాం, సంక్రాంతి తర్వాత అమలు చేస్తామని ముఖ్యమంత్రి గారు మాట్లాడడం మొదలుపెట్టారు. కాబట్టి ఈ స్కీమ్స్ అన్ని వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందన్నది ఆలోచించాల్సిన అవసరం. ఆ తర్వాత వచ్చేసి రైతులకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇప్పుడే ఆ రుణభారం తగ్గించడానికి రుణమాఫీ కింద సుమారుగా ఇరవై ఐదు లక్షల రైతులకి ఇచ్చామని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత నాలుగున్నర లక్షల హౌసెస్ కూడా, అంటే ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా పైప్ లైన్ లో ఉందని, తర్వాత ఐదు వందల రూపాయల బోనస్ అన్నది ప్రకటించామన్నది కూడా వారు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటూ పోతుంటే ఏంటంటే రాబోయే కాలంలో ఈ మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి ఇంకా ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడబోతుంది. దానికోసం మనం ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడం, ఆ తర్వాత ఈ ప్రయోగం కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యాక్చువల్గా మీరు ఈ సంవత్సర కాలంలో ఇన్వెస్ట్మెంట్స్ గురించి కూడా మాట్లాడితే రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా ప్రథమంగా ముఖ్యమంత్రి గారు దావోస్ మీటింగ్కి వెళ్ళారు.
అవును.
దావోస్ వెళ్ళి ఆయన సుమారుగా ఒక నలభై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కమిట్మెంట్ అక్కడి నుంచి తీసుకొచ్చామని చెప్పారు. ఆ తర్వాత రెండవ ఫేజ్ లో అమెరికాకు, తర్వాత సౌత్ కొరియాకు వెళ్ళి అక్కడ నుంచి కూడా సుమారుగా ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్కడ దీన్ని తీసుకురావడం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇండస్ట్రియల్లో గత ప్రభుత్వ పాలసీస్ ఏవైతే ఉన్నాయో వాటినే కంటిన్యూ చేద్దామన్నది కూడా వీరు తీసుకున్న నిర్ణయం. అందుకనే నేను ఎప్పుడూ చెబుతుంటాను ఏంటంటే తెలంగాణ అన్నది ఆటో పైలట్ మోడ్ లో ఉంది, ఎస్పెషల్లీ హైదరాబాద్. అంటే సాధారణంగా విమానాన్ని మనం నడిపించడానికి టేక్ ఆఫ్ సమయంలో పైలట్ యొక్క ప్రసక్తి అందులో ఉంటుంది, తర్వాత ల్యాండ్ చేసేటప్పుడు కూడా ఉంటుంది. తర్వాత టేక్ ఆఫ్ అయిన తర్వాత కొద్ది కాలం తర్వాత పైలట్ ఆటో పైలట్ లోకి తీసుకొస్తాడు, అంటే విమానం అదే నడుస్తుంటుంది. హైదరాబాదు దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న అభివృద్ధి వల్ల ఏమైందంటే almost Telangana more so Hyderabad ఒక ఆటో పైలట్ మోడ్ లో వచ్చింది. కాబట్టి గత ప్రభుత్వాలు ఉన్న స్కీములో కొద్దిగా మార్పులు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ ముఖ్యంగా ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ అమలు అన్నది ప్రభుత్వాల మీద చాలా భారం మోపబోతోంది. సో దానికోసం ప్రభుత్వాలు చేయాల్సినది ఏంటంటే వీలైనంత మందికి ఉద్యోగాలు సృష్టించడం చాలా అవసరం. ఆ తర్వాత పెట్టుబడులు తీసుకురావడం అవసరం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం మీరు చూసుకుంటే గత సంవత్సరంలో ఎంఎస్ఎంఈలు అండ్ మహిళా ఎంటర్ప్రీనర్స్ ను ఎక్కువగా డెవలప్ చేయాలని వాళ్ళొక వ్యూహాన్ని రచించారు.
ఓకే.
అందులో ముఖ్యంగా టీజీఐ పాస్ అన్న ఒక సిస్టమ్ పెట్టారు. అంటే అన్ని క్లియరెన్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఎవరైనా పెట్టుబడులు ఇక్కడ పెట్టడానికి వస్తే వాళ్ళ ఎలాంటి ఎండ్ టు ఎండ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలన్నది ఏర్పాటు చేశారు.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అవును.
తర్వాత మహిళలకు ప్రత్యేకంగా ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కూడా ఏర్పాటు చేయాలన్నది ఒక నిర్ణయం. సో అది ప్రధానంగా చూసుకోవాల్సిన విషయం.
ఓకే.
తర్వాత ఇప్పటికే సుమారుగా పంతొమ్మిది వందల యూనిట్లలో పన్నెండు వేల కోట్ల రూపాయలతో ఇన్వెస్ట్మెంట్స్ జరిగాయని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఆ తర్వాత సుమారుగా నలభై తొమ్మిది వేల ఉద్యోగాలు కూడా రావడం. యాక్చువల్గా ఈ ప్రభుత్వం సుమారుగా యాభై ఐదు వేల ఉద్యోగాలు మేము తీసుకొచ్చామని కూడా ప్రకటించారు వాళ్ళు. మీరు చూస్తే యా ఎస్
రైట్, నేను అక్కడికే వస్తున్నాను JD Lakshminarayana గారు. మీరు అన్నట్టుగా ఇప్పటికీ ప్రభుత్వం యాభై వేలకు పైగా మేము ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని చెప్తోంది.
అవును.
అయితే అందులో ముప్పై వేల పోస్టుల భర్తీ అనేది దానికి సంబంధించిన పరీక్షలు, మిగతా తర్వాత కార్యక్రమాలు మొత్తం మా హయాంలోనే జరిగాయి. కాంగ్రెస్ హయాంలో వచ్చినవి ఇరవై వేల ఉద్యోగాలు మాత్రమే అని ప్రతిపక్షాలు లెక్కలు తీస్తున్నాయి. ఓవరాల్గా లార్జర్ సెన్స్లో చూసుకునేటప్పుడు ఉద్యోగాల నోటిఫికేషన్లు కానీ ఉద్యోగాల కల్పన విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు తీరు పట్ల మీరేమంటారు?
అంటే ముఖ్యంగా ఇందులో చూసుకోవాల్సింది ముఖ్యంగా డిఎస్సి అన్నది పదకొండు వేల పోస్టులు ఆల్మోస్ట్ రికార్డ్ టైంలో చేశారు.
అవును.
ఆ తర్వాత మీరు చూసుకుంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ తర్వాత ఈ పోస్టులు కూడా మొన్న పెట్టి వాళ్ళ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదే మీరు వైద్య రంగంలోకి వస్తే సుమారుగా ఏడు వేల ఏడు వందల పోస్టులు I think భర్తీ చేశారు హెల్త్ కేర్ పొజిషన్స్ లో కూడా. అందులో నర్సులే సుమారుగా ఏడు వేల మందికి నర్సు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పారు. సో ఇది ప్లస్ ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే నేను అంటున్నానో సుమారుగా ఈ పంతొమ్మిది వందల యూనిట్లు వచ్చి అందులో సుమారుగా నలభై తొమ్మిది వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ జనరేషన్ అయింది కూడా చెబుతున్నారు. సో ఇవన్నీ తీసుకుంటే, ఎందుకంటే ముఖ్యంగా యువతరం పెద్ద సంఖ్యలో ఉన్నారు, వీరికి ఉపాధి కల్పించడం చాలా అవసరం.
అవును.
సో అది కల్పించకుంటే ఏమవుతుందంటే మనం ఏదైతే మన దేశంలో యువతరం పెద్ద సంఖ్యలో ఉంది, అది మనకు పెద్ద భరోసాగా ఉంటున్నది వేరే దిశగా వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే, ఎందుకంటే హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కు మంచి వాతావరణం, దానితో పాటు ఇప్పుడు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏదైతే ఏర్పాటు చేశారో దాని ద్వారా కూడా, ఎందుకంటే నైపుణ్యాలు చాలా ముఖ్యం. ఎందుకంటే మన స్కూల్ నుంచి కాలేజీ నుంచి వస్తున్న విద్యార్థులకి ఈవెన్ ఇంజనీర్స్ తీసుకున్నా మీరు ఏమన్నారు, కేవలం పదిహేను శాతం మందే ఎంప్లాయబిలిటీ ఉందంటారు.
అవును అవును అవును.
కాబట్టి వాళ్ళకు ఎంప్లాయబిలిటీ తీసుకురావడానికి ఏదైతే వీడు పదిహేను రంగాల్లో పదిహేడు రంగాల్లో వాళ్ళు గుర్తించారో అవి త్వర త్వరగా చేస్తూ ఎక్కువ మందికి స్కిల్స్ ఇవ్వగలిగితే మటుకు ఉద్యోగాలు, ఎందుకంటే ఉద్యోగాలు అంటే చాలా మంది ఏం ఆలోచిస్తారంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగాలే అని ఆలోచిస్తుంటారు.
Okay.
అది కేవలం మూడు పర్సెంట్ మాత్రమే. మొత్తం ఉద్యోగాలు మీరు తీసుకుంటే తెలంగాణలో కానీ ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం మూడు శాతం మాత్రమే ఉంటాయి.
Okay. Yes sir.
కాబట్టి ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ప్రైవేట్ రంగంలో చేయాల్సిన అవసరం చాలా ఉంది.
Okay.
కాబట్టి ఆ విధంగా ఏదైతే దావోస్ లోను తర్వాత యుఎస్ తర్వాత సౌత్ కొరియాలోను ఏవైతే ఒప్పందాలు చేసుకున్నారో వాటిని యాక్చువల్ గా గ్రౌండింగ్ చేయడం చాలా అవసరం.
South Korea. Right.
అది ప్రభుత్వం యొక్క బాధ్యత.
Right. J D Lakshminarayana గారు, వేరే హైదరాబాద్ విషయానికి వద్దాం. అంటే గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది, మెట్రో రైలుకి సంబంధించిన అలైన్మెంట్ మార్పు, అలాగే కొన్ని కొన్ని నిర్ణయాలు. అయితే గత ఏడాదిలో బాగా కీలకంగా ఎక్కువగా వార్తల్లో ఉన్న అంశాలు రెండు, ఒకటి హైడ్రా, రెండు మూసీ సుందరీకరణ. ఈ రెండింటి విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు కరెక్ట్గానే ఉందా?
ఎస్,
అటు హైడ్రా ఏర్పాటును చాలా మంది స్వాగతించారు, ఎందుకంటే ఆక్రమణల తొలగింపు, రేపొద్దున్న వరద ముప్పు ఉండకుండా నగరం సురక్షితంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. At the same time Musi సుందరీకరణ, మూసీ ప్రక్షాళన కూడా అందరూ కోరుకుంటారు. కానీ ఈ విషయంలో ప్రభుత్వం కొంత దుందుడుకు వైఖరి అవలంబిస్తుందని కొందరు ఆరోపిస్తున్నారు. మేము సరైన రీతిలోనే వెళ్తున్నాం, ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు అడ్డంకులు సృష్టిస్తున్నారని ప్రభుత్వం చెప్తోంది. ఈ రెండు విషయాల్లో ప్రభుత్వం కరెక్ట్ వేలోనే పోతుందా? దీనిపై మీరు గమనించింది ఏంటి?
ఎందుకంటే ముఖ్యంగా అర్బనైజేషన్ చాలా ఎక్కువగా జరుగుతుంది. మొత్తం దేశంలోనే చూస్తే ప్రజలు గ్రామీణ ప్రాంతాలు వదిలేసి పట్టణ ప్రాంతాలకు వస్తున్నారు. పట్టణ ప్రాంతాలకు రావడం వల్ల ఏమవుతుందంటే పట్టణంలో ఉన్న సివిక్ కమ్యూనిటీస్ ఏవైతే ఉంటాయో వాటి మీద చాలా ప్రెషర్ పడుతుంది. మీకు డ్రైనేజ్ కావచ్చు, మంచినీటి సరఫరా కావచ్చు, రోడ్లు కావచ్చు, వీటన్నిటి వల్ల దానివల్ల ఏంటంటే అధిక ప్రాంతం అతిక్రమణకు గురి అవుతుంది, అంటే ఎన్క్రోచ్మెంట్ గురి అవుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ తీసుకుంటే అనేక చెరువులు అతిక్రమణకు గురి అయ్యాయని చెప్పేసి మొన్న రిపోర్ట్స్ కూడా మనం చూసాం. సో ఆ విధంగా చెరువుల పరిరక్షణ, ఆ తర్వాత వచ్చేసి మీరన్నట్టు వర్షాకాలంలో ఈ వరదలు రాకుండా ఉండడానికి ఏవైతే నాలాలు వీట్ల మీద స్టామ్ వాటర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఉన్న అతిక్రమణను తీసివేయడం చాలా అవసరమని గుర్తించి Hyderabad disaster response and asset protection agency అని హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది.
మూసి
సో వీరి ప్రధానంగా వీరు చెప్పడం ఏంటంటే పర్యావరణ సమతుల్యత, తర్వాత వచ్చేసి చెరువుల పరిరక్షణ, ఈ విధమైన బాధ్యతలు వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. అందువల్ల వాళ్ళు ఐడెంటిఫై చేశారు ఏ ఏ చెరువులు అతిక్రమణకు గురి అయ్యాయి, తర్వాత ఫుల్ ట్యాంక్ లెవెల్లోనూ మరియు తర్వాత వచ్చేసి ఆ బఫర్ జోన్ లోను ఎక్కడ అతిక్రమణలు జరిగాయి అన్నది ఆ వాళ్ళ సర్వే జరుగుతుంది. కాబట్టి ఒక రకంగా చూస్తే ఏమవుతుందంటే ఈ సిటీ ఇంకా కూడా ఎక్స్పాండ్ కాబోతోంది, ఇంకా కూడా విస్తరించబోతోంది. ఆ తర్వాత వచ్చేసి వరదలు ఇవన్నీ కూడా ఒక అరగంట వర్షం పడితే కూడా సిటీలో పరిస్థితి చాలా అధ్వానంగా తయారవుతుంది, మీరు చూసి ఉంటారు.
అవును
కాబట్టి ఈ నీళ్లన్నిటికీ డ్రైనేజ్ వ్యవస్థను కల్పించాలంటే అతిక్రమణలు తొలగించడం అన్నది అవసరం.
అవును.
ఎప్పుడైనా కూడా అతిక్రమణలు తొలగించడం అన్నది ఎప్పుడు కూడా సాధారణంగా చాలా చోట్ల చూస్తే చిన్న చిన్న రాజకీయ నాయకులు ఈ అతిక్రమణల విషయంలో వాళ్లకు సపోర్ట్ గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో వాళ్లకు మద్దతు కూడగట్టుకోవడానికి ఇదొక బలమైన సాధనం. అందుకనే మేము ముంబైలో పనిచేస్తున్నప్పుడు కూడా శనివారం ఆదివారం వాళ్ళు ఈ విధంగా అతిక్రమణలు మొదలు పెట్టేస్తారు అనమాట. అందుకనే వాళ్ళని సాటర్డే సండే బిల్డర్స్ అంటారు, ఎస్ఎస్ బిల్డర్స్.
ఓకే.
అంటే శనివారం ఆదివారం వచ్చేసి గుడిసెలు వేయడము లేకుంటే ఏదో ఒకటి చేయడం చేస్తారు. ఆ తర్వాత దాన్ని పొలిటికల్ రంగు పులిమి ఆ తర్వాత ఎన్క్రోచ్మెంట్స్ అతిక్రమణలు అన్నవి అలాగే పర్మనెంట్ గా ఉండిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పుడైనా బాంబేలో ముంబైలో మీరు ఎయిర్పోర్ట్ లో దిగుతుంటే చూడండి, చుట్టుపక్కలంతా కూడా మీకు స్లమ్సే కనపడతాయి.
అవును సార్, అవును.
సో ఈ విధమైన పరిస్థితి వల్ల ఏంటంటే అక్కడ కూడా స్లమ్ రిహాబిలిటేషన్ ప్రాజెక్ట్ అని ఒకటి చేశారు. అంటే ఈ స్లమ్స్ అన్నింటినీ కూడా క్రమక్రమంగా తొలగించి వాటి ప్లేస్ లో హై రైజ్ బిల్డింగ్స్ కట్టాలన్నది ఒక ప్రతిపాదన.
ఓకే.
ఆ విధంగా మీరు చూసుకుంటే హైడ్రా ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ఎన్క్రోచ్మెంట్లను తర్వాత ముఖ్యంగా చెరువులను ఆదుకోవాలని. ఇందులో ముఖ్యంగా ప్రశ్న ఎక్కడ వస్తుందంటే ఈ ఎన్క్రోచ్మెంట్స్ అన్నవి టోటల్ గా ఏ విధమైన పర్మిషన్లు తీసుకోకుండా చేసిన ఎన్క్రోచ్మెంట్లు ఒకటి. తరువాత ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ బఫర్ జోన్ లో కానీ ఈ జిహెచ్ఎంసి వారు మిగతా మున్సిపాలిటీస్ వారు ఇచ్చిన పర్మిషన్స్, ఆ పర్మిషన్స్ తీసుకున్న తర్వాత చాలా మంది కట్టడం జరిగింది, బిల్డర్స్ కానీ కన్స్ట్రక్షన్ కంపెనీస్ కానీ.
ఓకే. అంటే JD Lakshmi Narayana గారు మీరు మీరు మంచి పాయింట్ రేజ్ చేశారు.
కానీ
యాక్చువల్గా బాధితులు ఎక్కువ మంది లేవనెత్తున్న అంశాలు ఇవే. అంటే ఆల్రెడీ అక్కడున్న టౌన్ ప్లానింగ్ అధికారులు లేదంటే హెచ్ఎండిఏనో లేదంటే జిహెచ్ఎంసీనో ఇవన్నీ అనుమతులు ఇచ్చిన తర్వాత మేము ఒక ఇల్లు కట్టుకుంటే ఇది ఎంక్రోచ్మెంట్ కొట్టేస్తే అని నేను అందుకు అడుగుతున్నా.
జిహెచ్ఎంసీ
అంటే ప్రభుత్వం సరైన రీతిలో వెళ్తుందా లేదంటే ఇంకొంచెం గ్రౌండ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉందా ఈ విషయంలో?
అంటే ఏంటంటే ప్రజలు కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇల్లు అన్నది చాలా ముఖ్యమైన విషయం.
అవును.
రోటీ కపడా ఔర్ మకాన్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా జీవిత కాలంలో వారికి ఒక ఇల్లు ఉండాలన్నది కోరిక ప్రతి ఒక్కరికి.
అవును.
దానికోసం ఏం చేస్తారంటే వారి జీవిత కాలంలో చేసిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పెట్టి బ్యాంకు రుణాలు తీసుకొని వాళ్ళు ఈ విధంగా ఇంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కానీ ఇప్పుడు సడన్ గా వచ్చి ఇది ఎఫ్టిఎల్ లో ఉంది, బఫర్ జోన్ లో ఉంది కాబట్టి దీన్ని తొలగిస్తామన్నప్పుడు ఏమవుతుందంటే పూర్తిగా ఎన్క్రోచ్మెంట్ చేసిన విషయాలు వేరు, తర్వాత ఈ విధంగా పర్మిషన్లు తీసుకొని కట్టినవి ఇప్పుడు ఎన్క్రోచ్మెంట్ అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎన్ని రోజులు కడుతున్న ఈఎంఐలు ఏమవుతాయి, మీరు ఇంతవరకు కట్టిన ప్రాపర్టీ ట్యాక్స్ ఏమవుతుంది, వాటర్ ట్యాక్సెస్ కట్టాం, ఇవన్నీ కట్టాం, మరి ఇప్పుడు మీరు ఇది అతిక్రమణ అని చెప్పి వెళ్ళిపోతే ఏం చేయాలన్నది ముఖ్యంగా మీరు అన్నట్టు ఈ గొంతుకలు ఎక్కువగా వినిపిస్తున్నాయి మనకు హైదరాబాద్ లో మీరు చూసుకుంటే.
అవును. అవును.
కాబట్టి దీని గురించి ప్రభుత్వం ఏం ఆలోచించాలన్నది కూడా ఒకటి చేయాలి. అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా అందరినీ వారి వారి సలహాలు ఇమ్మని కూడా అడిగారు.
ఓకే.
ఇందులో ముఖ్యంగా ఏం చేయాలంటే ఒక కాంపెన్సేషన్ ఫండ్ అన్నది కూడా ఏర్పాటు చేయగలగాలి మనం. అంటే ఈ విధంగా కోల్పోతున్న వాళ్లకు ఏ విధంగా మనం ఆదుకోవాలి అన్నది కూడా చాలా ముఖ్యమైన అంశం.
సాయం చేయాలి. ఓకే
లేకుంటే ఏమవుతుందంటే మీరు రాజకీయంగా ఆలోచిస్తే చాలా వ్యతిరేకత కూడగట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది దీంట్లో.
ఓకే.
అందుకనే ప్రతిపక్షాలు కూడా అటు బీఆర్ఎస్ కావచ్చు, BJP కావచ్చు కూడా ఈ విషయాలను ప్రధానంగా లేవనెత్తుతున్నాయి.
Okay.
సో ఈ అంశంలో ఒక సంయమనంతో అందరి యొక్క అభిప్రాయాలు కనుక్కొని, అంటే జీవితకాలం రుణాలు తీసుకుని లేకుంటే వాళ్ళ ఏవైతే సేవింగ్స్ ఉన్నాయో వాటన్నిటిని ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం న్యాయం కల్పించాలి అన్నది ఒక అంశం.
Right. రైట్ right.
రెండవది వచ్చేసి మీరు అన్నది మూసి. ఎందుకంటే ప్రపంచంలో మీరు చూసుకుంటే అనేక రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ మీద అనేక చాలా సిటీల్లో డెవలప్మెంట్ జరిగింది. మీరు చూసుకుంటే ముఖ్యంగా ప్యారిస్ తీసుకున్న తర్వాత సౌత్ కొరియా తీసుకున్న చాలా పట్టణాల్లో ఈ రివర్ ఫ్రంట్ ను డెవలప్ చేసి దాని ద్వారా అభివృద్ధి చేసి చాలా ఎకానమీ రివైవ్ చేశారు. సో ఆ ఉద్దేశంతో ఈ మూసీ రిజనరేషన్ అన్నది ఒకటి, తర్వాత మూసీలో జరుగుతున్న కాలుష్యం కూడా ఒకటి మీరు చూడొచ్చు. I think మొన్న నల్గొండ పరిసరాల్లో వారు వెళ్ళినట్టున్నారు ముఖ్యమంత్రి గారు.
అవును, ముఖ్యమంత్రి పర్యటించారు.
అక్కడ టోటల్ గా అంతకు ముందు ఏవైతే పంటలు పండుతున్నాయో అవి పండడం లేదు. తర్వాత నీళ్లు మొత్తం నల్లగా మారిపోవడం జరిగింది. తర్వాత ఎక్కడ చూసినా కూడా కొన్ని ప్రాంతాలు మీరు గట్కేసరు ఆ ప్రాంతానికి వెళితే అక్కడ నీళ్లలో నురుగులు కనిపిస్తాయి మీకు అంతా కూడా ఫ్రాత్. సో దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రియల్ పొల్యూషన్ కూడా జరిగి మూసీ అన్న నది ఏ విధంగా మారిపోయిందన్నది మనం గత అనేక సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్న అంశం.
అవును అవును
కాబట్టి ఈ మూసీని అభివృద్ధి చేయడం, తర్వాత ఈ మూసీని అభివృద్ధి చేసి దాని ప్రాంతాల్లో పరిసర ప్రాంతాల్లో దీన్ని అభివృద్ధి మోడల్ గా చేయడం అన్నది ఈ ప్రభుత్వం పెట్టుకున్న ఒక సంకేతం.
అవును.
అక్కడ కూడా మళ్ళా మీకు వస్తే మళ్ళా ఈ ఎంక్రోచ్మెంట్ సమస్యలే వచ్చాయి.
అవును
ఎందుకంటే ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుందంటే మూసీ పరిసరాల్లో ఎవరైతే ఇల్లీగల్ గా కట్టుకున్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్స్ ఇస్తామని చెప్పేసి వాళ్ళకు ఒక చాయిస్ కూడా ఇవ్వడం జరిగింది.
అవును.
ఆ తర్వాత ఇప్పుడు ఏ విధంగా హైడ్రా సంబంధించి మనం